అయితే మనం ప్రస్తుతం khammam జిల్లా :కల్లూరు మండలం కల్లూరు టౌన్లో ఉన్నాము. ఇక్కడ మన రాళ్లబంజర వెళ్ళే దగ్గర ఇక్కడ వరి ధాన్యం, వడ్ల ధాన్యం కొంటున్నారు. ఇక్కడ మన కల్లూరు ఏవో రూప గారు ఉన్నారు, కొంతమంది రైతులు ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా సన్నధాన్యానికి క్వింటాకి ఐదు వందల రూపాయలు ఇస్తున్నారని రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. ఆ సందర్భంలో మనం రైతులతో మాట్లాడుతున్నాం అండ్ ఏవో గారితో మాట్లాడుతున్నాం. అసలు ఎంతవరకు ఇప్పుడు ధాన్యం సేకరణ అయింది, ఐదు వందలు బోనస్ పడుతుందా, మరి బస్తాలు సరైన అందుబాటులో వాళ్ళకి అందినయా లేదనేది ఏవో గారు చెప్తారు. నమస్తే మేడం, చెప్పండి మేడం.
ఇప్పటి వరకు మన దగ్గర ముప్పై మూడు వేల నాలుగు వందల ఎకరాలకు గాను మనకి డెబ్బై శాతం వరకు కోతలు అయిపోయినాయి. చెన్నూరు, పెద్ద కోరుకొండి, చిన్న కోరుకొండి అక్కడ వరకే మనకి ఇంకా కాస్త కోతలు నడుస్తున్నాయి. మిగతావన్నీ కూడా సెం క్లస్టర్ వారీగా అయిపోయినాయి. అయితే వీటికి సంబంధించి కూడా మనకి ధాన్యం అంతా కూడా మనకి ముప్పై ఒక సెంటర్లో గాను పీపీసీ సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. అందులో నాలుగు కొత్తవి దొడ్డు వెరైటీకి సంబంధించినవి, మిగతావన్నీ కూడా సన్న రకాలకి సంబంధించిన వెరైటీలే ఓపెన్ చేయడం జరిగింది. అన్ని సెంటర్లో కూడా ధాన్యం కొనుగోలు ముమ్మరంగా స్టార్ట్ అయింది. మనం ఇప్పటిదాకా రెండు వేల ఆరు వందల మంది రైతులకు గాను ఒక లక్ష తొంభై ఎనిమిది వేలు సంబంధించిన క్వింటాల్కి సంబంధించి ధాన్యాన్ని ఎత్తడం జరిగింది. ఇంకా ఇది సెంటర్లు కొనసాగుతూనే ఉన్నాయి. అన్ని సెంటర్లో కూడా మంచిగానే గన్ని బ్యాగ్స్ ఒకటి రెండు రోజులు ఇబ్బంది అయినా సరే ఇప్పుడు దానికి కూడా ఏమి ఇబ్బంది లేదు. అన్నీ కూడా వస్తున్నాయి, అన్నీ కూడా సమకూరుస్తున్నారు. ఎప్పటికప్పుడే మనకి మిగతా డిపార్ట్మెంట్లతో సమన్వయం చేసుకుంటూ మనం ధాన్యాన్ని ఎప్పటికప్పుడు రైతులవి పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ధాన్యాన్ని పంపించాక మనం ట్యాబ్ ఎంట్రీస్ కూడా సెంటర్ ఇన్ఛార్జీలు వాళ్ళు చేస్తున్నారు. ఏ ఏజెన్సీ తరఫున ఏజెన్సీ ఆ ట్యాబ్ ఎంట్రీ చేసిన ఇమీడియట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కూడా ధాన్యం డబ్బులు పట్టడం జరుగుతుంది రైతులకి. ఆ రైతులు కూడా ఎంతో హ్యాపీ అని చెప్పడం జరిగింది. ఇది కాకుండానే మనకి ధాన్యం డబ్బులు పడిన వన్ వన్ డేలోనే మనకి బోనస్ డబ్బులు కూడా పడుతున్నాయని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ మాటల్లోనే మనం అవన్నీ కూడా వినటం జరుగుతుంది.
మేడం, కౌలు రైతుల పరిస్థితి ఏంటి మేడం?
సో
కౌలు రైతులు
కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనం ఆన్లైన్ చేయటం జరుగుతుంది. అంటే టెనెంట్ ఫార్మర్స్ వాళ్ళ రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల ద్వారా ఓటీపీ తీసుకునే వస్తారు. దాన్ని మనం ట్యాబ్ ఎంట్రీస్ చేస్తున్నారు.
కౌలు రైతులకు కూడా అది అమౌంట్ పడుతుంది.
కౌలు రైతులకు కూడా అమౌంట్ పడుతుంది. ఇది మనం రైతులని అడిగినప్పుడు, సంప్రదించినప్పుడు వాళ్ళకి చాలా బాగుంది అని చెప్పడం జరిగింది. ఇది వాళ్ళకి యాసంగి పంటకి సంబంధించి పెట్టుబడిగా బాగా ఉపయోగపడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది.
అంటే ఇది పోటీతత్వానికి కూడా, అంటే ఎక్కువ పండించాలని ఒక పోటీతత్వం కూడా అవకాశం ఉంటుందా మేడం?
కూడా ఉంది, అది కూడా అవకాశం ఉంది.
Okay
ఇంకా మంచిగా వ్యవసాయం చేయాలనే ఆలోచన.
okay okay thank you madam.
Okay. ఒక రోజులో పడిపోతున్నాయి, మూడు గంటల్లోనే.
ఒక రోజు కూడా కాదు, మూడు గంటల్లోనే, మూడు గంటలే తేడా.
ఒక మహిళా రైతు ఉన్నారు. సో congress ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది. వాళ్ళు ఇలా వడ్లు కాటాయిస్తున్నారట. సన్నధాన్యం గురించి అండ్ congress ప్రభుత్వంలో ఏం జరిగినాయి, ఏం జరగాలనేది చెప్తున్నారు. ఏం పేరండి మీ పేరు?
జ్యోతి.
జ్యోతి. ఇంటి పేరండి?
ఇల్లూరు జ్యోతి.
ఇల్లూరు జ్యోతి. కల్లూరేనా?
ఆ!
ఓకే. ఇప్పుడు మీరు వడ్లు వేయటానికి వచ్చారా?
ఆ! వడ్లు మాయే పట్టుకున్నాం.
ఓకే. ఎంత ఎంత ఉందండి?
మాకా మేము కౌలుకేస్తున్నాం ఎనిమిది ఎకరాలు.
ఓకే. మీకు సొంతం ఉందా?
సొంతం ముప్పాతికుంది.
సొంతం ముప్పాతికి ఉంది అండ్ కౌలుకి ఎనిమిది ఎకరాలు వేసారా?
ఎనిమిది ఎకరాలు.
ఓకే. ఇప్పుడు వేయలేదా ఇంకా? కాటా వేయలేదా?
కాటా ఏసాం, డబ్బులొచ్చినాయి.
కాటా వేసారా?
ఆ!
డబ్బులు వచ్చినాయా?
ఆ!
మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
తినటానికి వడ్లు ఉంచుకున్నాం, పట్టుకోవడానికి వచ్చాం.
ఓకే.
ఒక పదిహేను బస్తాలు ఉంచుకున్నాం, పట్టుకోవడానికి వచ్చాం.
ఆహాహా. ఎప్పుడు పడ్డాయి డబ్బులు?
వారం రోజులు అవుతుంది.
ఈ బోనస్ పడ్డాయా?
ఆ! బోనస్
ఎనిమిది ఎకరాలు కౌలుకా?
ఆ!
అవి కూడా బోనస్ అనేది ఉపయోగకరమేనా?
ఆ! బోనస్ మాకు చాలా సంతోషంగా ఉంది. హ్యాపీగా ఉంది.
ఇదే రైతు బంధు వేయలేదు అది ఇది అని మరి బోనస్ పడకముందు అది ఇది అన్నారట అదే.
మరి అప్పుడు రైతు బంధు పడలేదు కాబట్టి మా రైతులకి వ్యవసాయం పెట్టుబడి పెట్టుకునే టైంలో డబ్బులు రాలేదని అప్పుడు బాధపడ్డాం. ఇవి వస్తాయో రాదో నమ్మకం లేక అనుకున్నాం. తర్వాత వచ్చినాయి.
ఓకే. ఇప్పుడైతే హ్యాపీ.
ఇప్పుడైతే
దీన్ని కొనసాగించాలా సన్నధాన్యం అనేది బోనస్?
ఆ! ఆ!
సరే అండి.
కొనసాగించాలి. అందరికి రావాలిగా మరి.
మరి
అందరూ హ్యాపీగా ఉండాలంటే అందరికీ రావాలి.
మరి రైతు బంధు ఎంతవరకు ఇస్తే బాగుంటుంది అంటారు చెప్పండి మీరు మహిళా రైతుగా? ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది?
అయి ఐదు ఎకరాల వరకు ఇస్తేనే బావుంటదండి.
ఐదు ఎకరాల వరకు ఇవ్వాలా?
ఆ! ఐదు ఎకరాల వరకు ఉన్నోళ్ళకి ఇవ్వాలి.
ఐదు ఎకరాల వరకు రెండు పంటలకు ఇవ్వాలా?
ఆ! రెండు పంటలకి ఇవ్వాలి.
సమయానికి ఇవ్వమంటారా?
సమయానికి మరి టయానికి అందిస్తేనే కదండీ పెట్టుబడి పెట్టుకునేది.
మరి బోనస్ అనేది ఇప్పుడు చాలా, ఇప్పుడు ఐదు వందలు అంటే క్వింటాకి చాలా ఎక్కువ అండి. అది కూడా మరి ఎంత ఉంటే అంత ఇవ్వాలా? దాన్ని కూడా ఒక ఒక రైతుకి ఐదు ఎకరాలు పది ఎకరాలు అట్లా ఏమైనా లిమిటేషన్ పెడితే బాగుంటుందా? మీరు ఒక మహిళా రైతుగా చెప్పండి. బోనస్
లిమిటేషన్ పెట్టుకుంటేనే బావుంటది. కాతే ఇప్పుడు వరకు అన్నందుకి ఎంతుంటే అంత ఏసినందుకు అందరూ సంతోషంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడేశారు. ఇక నుంచి లిమిట్‌గా పెట్టుకుంటేనే బావుంటది దాన్ని కూడా.
సన్నధాన్యం కూడా కొంత లిమిట్ పెట్టుకుంటే.
లిమిట్ ప్రకారంగా ఇస్తేనే బావుంటదండి.
తర్వాత ఇప్పుడు మహిళలకి ఉచిత బస్సు రాగానే ఇచ్చారు, వాళ్ళు హామీ ఇచ్చారు, ఇచ్చారండి. మరి ఆ బస్ ప్రయాణంపై మీ అభిప్రాయం ఏంటి?
ఆ! బస్సు ప్రయాణం మా అభిప్రాయం ఏం లేదు. గవర్నమెంట్‌కే లాసొత్తుందని మేమే అనుకుంటున్నాం. తిరగటానికి బానే ఉంది. గవర్నమెంట్‌కి మాత్రం చాలా లాసొస్తుంది. కరెంట్‌కి చాలా సంతోషంగా ఉంది. బస్సు కూడా ఇచ్చారంటే ఇక మీకు లాసే కా గవర్నమెంట్‌కి లాసే గండి. అయన్నీ
గవర్నమెంట్కి లాస్ అయిందంటే మనకి మనకు కూడా
మనకి దేని మీదేస్తారో ఏని ఏది ఏదొత్తదో అని మనకనిపిస్తుంది.
ఆడ డబ్బులు లాస్ అయితే ఇంకా అన్నం ఉండదంటారు.
ఆ! ఆ! అవును.
అంటే ఇప్పుడు ఏం చేద్దామంటారు మరి బస్ ప్రయాణం?
బస్ ప్రయాణం కొనసాగించండి. ఉండండి ఈ ఐదు సంవత్సరాలు ఆరు ఉన్నన్ని రోజులు ఉండాల్సిందేగా. మళ్ళీ తీసినా మళ్ళీ ఇబ్బందే. ఎకరాల వరకు
తెల్ల కార్డు వాళ్ళకే ఇవాళ బస్ ప్రయాణం.
తెల్ల కార్డున్నోళ్ళకి ఒక అరవై ఏళ్ళు వచ్చినోళ్ళకి అట్లిస్తే ఆ!
పెద్దోళ్ళకి, వృద్ధులకి.
ఇస్తే ఈ గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు కూడా సక్కగా ఫ్రీగా తిరుగుతున్నారు. బండ్లు కూడా కార్లు, బండ్లు ఇంట్లో పెట్టుకొని.
కొంతమంది మొగోళ్ళు బస్సు ఎక్కటానికి కూడా భయపడి అసలు ఎక్కటానికి కూడా.
భయపడుతున్నారు. అసలు వాళ్ళకి సీట్ ఇవ్వటం కాదు, వాళ్ళని తప్పుకోమంటానికి కూడా భయపడుతున్నారు.
సో తెల్ల కార్డు ఉన్న మహిళలకి ఇస్తే బాగుంటుంది అంటారు, వృద్ధులకి కూడా, వయసు వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
బావుంటది. కొంచెం ఆ! అరవై ఏళ్ళు వచ్చినోళ్ళని అట్లా పెట్టుకున్నా బావుంటదండి.
దాన్ని మోమాటం పోకుండా దాన్ని అట్లా మార్చి పడేస్తే బెటర్ అంటారా?
ఆ! మార్చి పడేతే ఇంకా బెటర్.
ఏదైనా అంటే మేము హామీ ఇచ్చినాం కానీ నడిపిస్తున్నారు, ప్రభుత్వానికి భారమైన దాన్ని కూడా వాళ్ళు మార్చుకుంటేనే మంచిదంటారా?
ఆ! ఆ!
మరి ఏందయ్యా డబ్బులు పెట్టుకొని ఆ ఇసలాంటి గూగునే పని లేదా, ఏమి లేదా.
మార్చుకుంటేనే మంచిదండి కొంచెం. ఆ! ఇస్లాంటిదని కాదు గానీ, ఆహ్, ఎట్టైనా అది ఇబ్బందిగే ఉంది బస్ ప్రయాణం.
కరెంట్ అయితే హ్యాపీ అండి, కరెంట్ హ్యాపీ.
ఆ! కరెంటయితే
అది గ్యాస్ గ్యాస్ పడుతున్నాయా డబ్బులు
గ్యాస్ డబ్బులు కొంతమంది పడుతున్నాయి. కొంతమంది పడట్లేదు.
మీకు?
మాకు పడలేదసలు.
మీకు పడలేదా? మీకు రేషన్ కార్డు ఉందా?
ఆ!
ఎందుకు పడలేదు మరి మీకు?
ఏమో మరండి పడలేదు.
ఇప్పుడైతే congress ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు గ్యాస్ వస్తుందట, మరి బస్సు కొంచెం ఫ్రీయే, బోనస్ పడుతుంది, అసలు
ఆ! వాళ్ళని చూసి ఇళ్ళివ్వండి.
లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, పెన్షన్లు కూడా ఇవ్వాలి.
ఆ! ఆ!
ముఖ్యంగా అవి ముందు చేయమంటారా, ఈ ముందు చేయమంటారా, రైతులే ముందు చేయమంటారా, అవి ముందు చేయమంటారా?
అన్నీ చేసుకుంటారండి. <chuckles> ఒక్కోటి ముందు ముందు చేసుకుంటూ రాండి. ఇప్పుడు రైతులకు చేశారుగా, రైతులు హ్యాపీగున్నారుగా. పేదోళ్ళకి కూడా పింఛను ఇస్తే వాళ్ళు హ్యాపీగుంటారు గదా!
తేవా బిల్లు వస్తూనే ఉంటుంది <chuckles> మాకు.
ఆ!
సో ముందు అయితే పెన్షన్లు కూడా గబుక్కుని ఇవ్వాలంటారా అంటారా?
ఆ! ఇవ్వాలి. ఆ! పర్లేదండి. congress పార్టీ వచ్చాక పర్లే బానే ఉంది.
ఓకే, thank you అండి. ఇది మహిళా రైతు యొక్క తన అభిప్రాయాలు నిక్కచ్చిగా మొమాటం లేకుండా చెప్తున్నారు. బస్సు అయితే బస్సు ప్రయాణం అనేది పేదలకు ఇవ్వాలంటున్నారు, ఉద్యోగస్తులకు అటువంటి వాళ్ళకి ఇవ్వద్దు అంటున్నారు, వృద్ధులకి ఇవ్వాలంటున్నారు. congress దానిపై పునరాలోచన చేయాలంటున్నారు. ఈ సన్నధాన్యం బోనస్ కూడా ఇప్పుడైతే అందరికి ఇచ్చారు, కానీ తర్వాత ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు అట్లా లిమిటేషన్ పెట్టుకుంటే బాగుంటుంది అంటున్నారు.
ఆ! లిమిటేషన్ పెట్టుకుంటేనే.
పెట్టుకుంటే ప్రభుత్వానికి భారం కాదంటున్నారు. అండ్ ఇది రైతు భరోసా కూడా ఒక ఐదు ఎకరాలు లోబిస్తే బాగుంటుంది అంటున్నారు. అది కూడా సమయానికి ఇవ్వాలని చెప్తున్నారు. సో ప్రభుత్వం కూడా ఈ దిశగా, ఎందుకంటే తను మహిళా రైతు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ ప్రభుత్వానికి కొన్ని భారమైన స్కీములు చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. అది పేదలకే ఉపయోగపడాలని చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం అయిన సందర్భంలో ఇటువంటి కఠిన నిర్ణయాలు కొన్ని తీసుకోవాలి, సరైన లబ్ధిదారులకై చేకూర్చాలని వాళ్ళు కోరుతున్నారు. నమస్తే అండి, ఏం పేరు?
నా పేరు బాలశివరండి.
ఇంటి పేరు?
ఇంటి ఉబ్బన బాలశివరి.
ఉబ్బర బాలశౌరి.
మరి మాకయ్యా రెండు.
ఎంత ఉంది మీకు భూమి? రెండు ఎకరాలు ఉందా?
ఆ!
ఎన్ని రోజులైంది ఇది తెచ్చి వడ్లు?
ఓ ఇదైతే వారం అయింది.
వారం అయిందా?
ఆ! వారం.
ఓకే, ఇవాళ వేస్తున్నారా?
ఆ! నిన్న వాడు చూసొచ్చి ఇక ఇరుకులోకి రాదంటే రాత్రి ఒక ఆడోళ్ళని పెట్టి ఈడకి తోలి.
తోలిచ్చారు. ఇవాళ వేస్తారా?
ఆ! ఆ! ఇయ్యాలేత్తారు సంచులు గించులు అన్నీ.
సంచులు ఇచ్చారా?
ఆ! ఇచ్చారు.
ఇచ్చారా? మరి మంచిగా అయినాయా?
ఆ! ఆ! బానే.
అయినాయా?
ఆ!
మరి ఇప్పుడు congress వచ్చిన తర్వాత సన్నోడ్లు పండించారా లా దొడ్లా?
బానే.
మీరు
ముద్దుట్లు ముద్దుట్లు కొంతమంది ఏసారయ్యా.
మీరేమేశారు?
లేదు సాంబలే ఏసి.
సాంబలే, సన్నోడ్లే. మరి ఐదు వందలు వస్తాయా మీకు?
ఆ! వత్తయా?
వేసిన వాళ్ళకి వచ్చినాయట? సన్నయ్య వేసిన వాళ్ళకే వచ్చినాయా?
ఆ! వచ్చినాయట. వాళ్ళాళ్ళు చెప్తున్నారు మాకు. కింటాకి ఐదు వేలు మాకు వచ్చినాయని ముందలేసినోళ్ళు మాకు చెప్తున్నారు.
కింటాకి ఐదు వందలు, కింటాకి ఐదు వందలు వచ్చినాయని చెప్తున్నారా?
హ్మ్. ఆ! చెప్ ఆ! చెప్ ఆ!
పడ్డాయట.
పడ్డాయి.
మంచిదేనా ఇది?
అప్ అసలు మంచి పథకం కాకపోతే ఇది ఏంటిది? <chuckles>
రైతులైతే మంచి హ్యాపీగా ఉన్నారా?
యాపిల్ ఇరవై వంద క్వింటాలు అయ్యేవాడికి ఎన్నొత్తయి?
మరి ఇప్పుడు మీకు రెండు ఎకరాలు ఉన్నాయిగా, మరి మీకు ఎంత రావచ్చు బోనస్?
మరి ఎన్ని అయితాయి అవి చూస్తే రెండు కింటాలయితే అన్నొత్తయి. ఆ! ఆ!
ఓ పది ఇరవై వేలు అయితే ఎక్కువే వస్తాయిగా, వస్తాయిగా.
ఆ!
మరి తర్వాత ఏమైనా పెట్టుబడికి ఉపయోగపడతాయి?
ఆ! పడతాయా? ఇప్పుడు మేము మిషనోడికేం వాటికేం ఈటికేం మనం మమ్మ తమరు కూడా తొందరనే పడుతున్నాయి అంటున్నారు. ఇప్పుడు చెప్పటంలే మూడో రోజే నాకు పడ్డాయని వారు చెప్పటంలే. హ్మ్. మాకైతే ఎమ్మటే అందుతున్నాయి. ఇదివరకు అట్ట రాలేదా పదిహేను రోజులకి అట్టొచ్చినాయి. ఇప్పుడు నాలుగు మూడు రోజులకే వస్తుంటే రైతులకి ఎంత బాగుంటుంది. ఈ గడ్డి తోలినోళ్ళకి, వీళ్ళకి, వాళ్ళకి సఫలం అయితుంది.
అంటే పంట పండించిన వాళ్ళకే ఉపయోగపడతాయి ఇవి కూడా. ఇప్పుడు కౌలు రైతు కౌలు వేసినా ఎవరైతే పని చేస్తారో వాళ్ళకే వస్తాయిగా డబ్బులు.
ఆ! అంతే. అవును.
మంచిదే అంటారా?
ఆ! మంచిదే. ఇక అది.
కౌలు రైతులకు కూడా ఇస్తే మంచిదేనా మరి?
ఆ!
ఇవ్వాలి, ఎవరైతే పని చేస్తారో వాళ్ళకే అందాలి.
మంచిదే. అసలకి ఎంత ఆనందంగా ఉంటదసలు.
రైతులు అయితే మంచి హ్యాపీనే ఉన్నారా?
ఏయ్! ఏ
అయితే ఇప్పుడు ప్రభుత్వంలో అన్నీ మంచిగా జరిగినాయా?
ఆ! మంచి జరిగినాయి.
మంచిగా నీళ్ళు ఉండటం కానీ, ఇప్పుడు బస్తాలు అందటం కానీ,
వామ్మో! ఏమి నీళ్ళయ్యా అసలు ఇప్పటికైతే తూములు తీసి అసలు ఆనందంగా ఉందసలు. ఆ! రైతులకి.
రైతులైతే హ్యాపీనే ఉన్నారు.
ఆ!
ఓకే. ఇప్పుడు రైతు బంధు ఇచ్చారు kcr గారు, అది ఎన్ని ఎకరాల వరకు ఇస్తే మంచిది అంటారు?
ఆ! ఆ! ఒక రెండు, మూడు ఇస్తే బాగుంటది. మరి ఏమో ఇరవై ఎకరాలంటే పోతుందా? హ్మ్. ఇది
ఒక ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా?
ఆ! ఆ! ఒక ఐదు ఇస్తే బాగుండు. ఓరి నీడు ఆహ్, పొలం మందిలో వస్తే అమ్మ ఇరవై ఎకరాలు నా ఎమ్మటే పోయింది. నాకు రెండు ఎకరాలకు వచ్చింది. ఆయనకేం చెవిరి నాకు తెలుసు ఆయన. ఇరవై ఎకరాలు చెవిరి నాకు వస్తాయని ఒక సంచి తీసుకొని వచ్చిండు.
ఒక ఐదు ఎకరాల వరకు రెండు పంటలకు ఇస్తాం.
ఐదు ఎకరాల వరకి ఇస్తే బాగుంటది అది.
బీరవల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. సో ధాన్యం కొనుగోలు ఎలా జరుగుతుంది, ఏంటి, ఆ గన్ని బ్యాగ్స్ అందుబాటులో ఉన్నాయా, మరి సన్నధాన్యాన్ని బోనస్ పడుతుందా లేదా అనేది మనం సార్తో ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఓకే, ఇప్పుడు గన్ని బ్యాగ్స్ మంచిగా అందుబాటులో ఉన్నాయండి?
ఆ గన్ని బ్యాగ్స్ అందు అందుబాటులోనే ఉన్నాయి. సివిల్ సప్లై ఒకవేళ లేకపోతే సివిల్ సప్లై డిఎం గారికి, డిటి గారికి చెప్తే మన కన్సెంట్ మన అగ్రికల్చర్ ఆఫీసర్, మన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఆధ్వర్యంలో తొందరనే పంపిస్తున్నారు.
ఇప్పుడు ఎంతవరకు అయ్యి ఉంటుంది కొంటాం వడ్లు దగ్గర దగ్గర?
దగ్గర దగ్గరగా లాస్ట్కి వచ్చినాయండి. ఎయిటీ పర్సెంట్ అయిన కంప్లీట్ అయినట్టే. ఇక ట్వంటీ ట్వంటీ పర్సెంట్ ఉంటుందండి మనం కొనాల్సింది.
ఓకే, ఇంకో ట్వంటీ పర్సెంటే ఉంది రిమైనింగ్.
ఇంకో ట్వంటీ పర్సెంట్.
ఓకే, తర్వాత ఇప్పుడు సన్నధాన్యానికి మరి బోనస్ పడుతుందండి?
పడుతుందండి బోనస్. మనకు పేమెంట్ రైతుకి మన మన ఎంఎస్పి రేటు ప్రకారం పడ్డ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మళ్ళీ బోనస్ అనేది వాళ్ళకి పడుతుందని చెప్పేసి రైతులు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు మనం కొన్నదానికి ఎంత ట్వంటీ ఫోర్ అవర్స్లో పడతాయా?
ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే పడుతున్నాయని చెప్పేసి రైతులు అన్నారు, పడ్డ రైతులు చెప్తున్నారు.
బోనస్ కూడా
బోనస్ కూడా ఫస్ట్ మనకి మనం ఎంటర్ చేసిన ఆన్లైన్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నలభై ఎనిమిది గంటల్లో అమౌంట్ పడిపోతున్నాయి. ఆ అమౌంట్ పడ్డ తర్వాతకి బోనస్ కూడా మళ్ళీ twenty four hours forty eight అవర్స్లో బోనస్ కూడా పడుతున్నాయని చెప్పేసి రైతులు చెప్తున్నారు.
ఓకే, మీకు మన గవర్నమెంట్కి వేసిన వాళ్ళందరికీ బోనస్ అయితే పడుతుందా?
పడుతున్నాయండి.
మ్యాక్సిమం సన్నధాన్యం అండి?
మ్యాక్స్ మొత్తం సన్నధాన్యం, అంటే మాకు ఇచ్చిన సెంటర్ వరకు సన్నధాన్యం, సన్నధాన్యానికే బోనస్ అనేది ప్రకటించింది గవర్నమెంట్ కూడా ప్రకటించింది సన్నధాన్యానికే.
ఓకే
సన్నధాన్యాల వరకు బోనస్ పడుతూనే ఉన్నాయి.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఒక ట్రక్ షీట్లో ఒక ఐదుగురు ఉంటారు. ఈ ఐదుగురిలో టెనెంట్ ఫార్మర్స్ ఎవరైనా ఉండి ఆ టెనెంట్ ఫార్మర్స్ చేసుకోవటం కనుక లేట్ అయితే దానివల్ల ఈ నలుగురు రైతులకు కూడా పేమెంట్ అనేది టైం పట్టేది. అతను కూడా వచ్చి ఆ ఐదుగురి ఒకేసారి మిల్లుకి పంపించిన తర్వాత అది పేమెంట్కి వెళ్ళిపోతుంది. దానివల్ల కొంత డిలే అవుతుంది తప్ప లేట్ అయితే లేదు.
కొంత డిలే కానీ పడటం అయితే గ్యారంటీ.
పట్టు అయితే గ్యారంటీ.
ఓకే, హ్యాపీగా ఉన్నారా మరి?
హ్యాపీ రైతులు చాలా హ్యాపీగా ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే ఓకే అండి, ఓకే, thank you అండి.
ఓకే.